అందరికీ నమస్కారం. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. సీతని రెడీ చేసి తీసుకొనొచ్చింది పార్వతి. గ్రీన్ కలర్ చీరలో ముద్దగా చీరకు తగ్గట్టుగా ఉన్న పర్సనాలిటీ చూడముచ్చటగా ఉన్న సీతని చూసిన గోపి అలాగే చూస్తుండిపోయాడు. అతని చూపులకి ఇబ్బంది పడుతూ వచ్చి చాపలో సూరమ్మ పక్కకు కూర్చుంది సీత. నా కోడలు కల మామూలు కల మహాలక్ష్మి కల అనుకుంటూ మెటికలు విరిచింది. పంతులు గారు ఇద్దరి జాతకాలు తీసుకొని చూస్తూ ఉన్నాడు. వీళ్ళిద్దరి జాతకాలు చూశాక ఈ వారంలో దివ్యమైన ముహూర్తం ఉంది. మళ్ళీ ఇది తప్పితే వీళ్ళిద్దరి పేర్ల మీద ముహూర్తాలు లేవు. అమ్మాయి జాతకంలో పెళ్లి గడియలు దగ్గరికొచ్చాయి. అబ్బాయి బలం కంటే అమ్మాయి పేరు మీదే ఎక్కువ బలం ఉంది అని చెప్పాడు పంతులు గారు. మరి వారం అంటే పెళ్లి పనులు చేయడం కష్టమన్నాడు వెంకట్రావు. అదేంట్రా అలా అంటావు, తలా ఒక చెయ్యి వేస్తే ఎంత పని త్వరగా అయిపోతుంది అన్నాడు గోపి తండ్రి. ఇక పలానా డేట్ రోజు ముహూర్తం ఫిక్స్ చేసి చెరో ఫ్యామిలీ తాంబూలాలు పుచ్చుకొని రింగ్స్ మార్చుకున్నారిద్దరు. ఇక ఒకరికొకరు స్వీట్ తినిపించుకొని గోపి ఫోటోగ్రాఫర్ని పెట్టుకోవడంతో ఫొటోస్ దిగారు. ఇక ఎంగేజ్మెంట్ పూర్తవడంతో గోపి సీతతో ఎలాగైనా మాట్లాడాలని అనుకుంటున్నాడు. బట్ ఒంటరిగా దొరకట్లేదు సీత. ఇక అలా చూస్తున్న గోపికి సీత ఒంటరిగా కనిపించింది. ఆమె చెయ్యి పట్టుకొని సీత ఒకసారి ఇలారా అంటూ లాక్కెళ్ళాడు ఇంటి వెనక్కి. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు గోపి అంటున్న సీతని అలాగే చూస్తూ ఆమె నోటిపై వేలు పెట్టి ఉష్ అన్నాడు. కళ్ళు పెద్దవి చేసి చూసింది. సైలెంట్గా ఉండు సీత, నీతో మాట్లాడాలని వచ్చా అన్నాడు. చెప్పు అన్నట్లు చూసింది సీత. నిజం చెప్పు, నీకు పెళ్ళి ఇష్టమేనా అన్నాడు గోపి. చెప్పానుగా, నాకంటూ ఏది మంచి ఏది చెడు చూసేది మా నాన్నే, అందుకే ఆయన ఇష్టంతోటే జరుగుతుంది ఈ పెళ్ళి. అదేంటి సీత అలా మాట్లాడతావు, నీకంటూ ఇష్టాయిష్టాలు ఉండాలిగా, మీ నాన్న చేస్తాడా కాపురం, నువ్వా అన్నాడు నవ్వుతూ. కోపంగా చూసింది సీత. ఓ సారీ సారీ అన్నాడు. ఇక ఏమడిగినా అలాగే చెబుతుంది. అయినా నన్ను కాదని వేరే వాళ్ళని చేసుకున్నా నేను తట్టుకోలేను అనుకుంటూ సరే నీ ఇష్టం అని చెప్పి ఆమె చేతిని తీసుకొని ముద్దు పెడుతుంటే సీత అని పిలిచారు పార్వతమ్మ. అతని చేతుల్లో నుండి ఆమె చెయ్యిని లాక్కొని అక్కడి నుండి వెళ్ళిపోయింది. సీత అని పిలుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోయింది. ఇక ఆమెను ఇప్పుడు అడిగి ఇబ్బంది పెట్టకూడదు అని సైలెంట్ అయిపోయాడు గోపి. అందరూ ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళిపోతే సీత ఇంటిని నీట్గా సర్ది యథావిధిగా ఈవినింగ్ డ్యూటీకి ఎక్కింది. అక్క ఎక్కడికి వెళ్తున్నావే అడిగింది మౌని. డైలీ ఎక్కడికి వెళ్తానో తెలీదా అనింది సీత. ఇంట్లో బోర్ కొడుతుందక్క, నేను వస్తాను అనింది మౌని.
తనెందుకు వస్తానంటుందో అర్థం కాలేదు కానీ ధీర్ మాత్రం మౌనిని రావద్దని చెప్పిన విషయం గుర్తొచ్చింది సీతకి. అవసరం లేదు, చదివేది లేదా? అక్కడికొచ్చి నువ్వేం చేస్తావు? ముందు చదువు, తర్వాత మిగతా వాటి గురించి ఆలోచిద్దువు గాని అని చెప్పి వెళ్ళిపోయింది సీరియస్గా. వెళ్తున్న సీతని చూసి గునుక్కుంటూ ఇంట్లోకి వెళ్ళిపోయింది మౌని. దీనికి చదువు తగ్గింది, మిగతావి ఎక్కువయ్యాయి అనుకుంటూ వెళ్ళిపోయింది. సార్ ఎక్కడికి వెళ్ళారు అనుకుంటూ చుట్టూ చూసింది. కన్స్ట్రక్షన్ దగ్గరికి వెళ్ళారా అనుకుంటూ ఇప్పుడు నేనేం చేయాలి అని ఊరికే కూర్చోలేక ఇంట్లో వస్తువులన్నీ సర్దుతూ చేరింది సీత. అప్పటికే ఈవినింగ్ 7 అవుతుంది. ఇంకా రావట్లేదని కన్స్ట్రక్షన్ ప్లేస్కి వెళ్ళింది సీత. అప్పటికే మబ్బులు పట్టి చినుకులుగా మారుతున్న వేళ వర్షానికి చినుకులు పడి బిల్డింగ్ పాడవుతుందని రూఫ్ షీట్ కప్పిస్తూ కనిపించాడు ధీర్. బిజీగా ఉన్నారా అనుకుంటూ దగ్గరికెళ్ళి సార్ అనింది సీత. ఆమె పిలుపుకి తల తిప్పి చూశాడు ధీర్. గాలికి ఓనీ ఎగిరి ఆమె ఫేస్ని కవర్ చేస్తుంటే వేళ్లతో పక్కకు జరపగానే ఎందుకో తెలీదు ఆమె మేనిఛాయ మోము చాలా అందంగా కనిపించింది. రోజూ చూస్తున్నాడు కానీ ఇంత అందంగా ఎప్పుడూ కనిపించలేదు అతని కళ్ళకి. ఆమె ఓని నుండి చిన్నగా బయటపడిన కలువ కళ్ళకి నల్లటి కాటుక ఆ కనుల సముద్రంలో మునిగితే తేలడం కష్టమేమో అనిపించింది. కళ్ళని ఇంకాస్త కిందకి జరపగానే కొత్తగా చేరిన కొటారు ముక్కుకి ముక్కు పుడక చిలక ముక్కులా ముద్దుగా ఉంది. ఇంకాస్త కిందకి జరగగానే లిప్స్టిక్ పెట్టకున్న ఎర్రగా కనిపిస్తున్న గులాబీ రేకులు ఊరిస్తున్నాయి. ఆమె పెదాలని చూస్తుంటే అతని పెదాలు తడుపుకున్నాడు. ఫేస్పై హెయిర్ గాలికి రెపరెపలాడుతుంటే వాటిని మునివేళ్లతో చెవి వెనక్కి పెడుతూ ఇంకా అందంగా కనిపిస్తోంది సీత. కనకాంబరం కలర్ లంగా ఓణిలో అప్పుడే విరిసిన ముద్దబంతి పువ్వులా కనిపిస్తోంది. కళ్ళని పూర్తిగా ఆమెకే రాసిచ్చేశాడు ధీర్. దగ్గరికొచ్చి ఏమైంది సార్ అలా చూస్తున్నారు అనింది. ఆమె పిలుపుకు తేరుకొని నువ్వేంటిక్కడ అన్నాడు. మీరు రూమ్లో కనిపించలేదని వచ్చాను సార్. నీ ఎంగేజ్మెంట్ పూర్తయిందా? హా సార్. ఈరోజు లీవ్ తీసుకుంటా అన్నావు? నేను లీవ్ తీసుకుంటాను అనలేదు సార్, 2 గంటలు అనుమతి ఇవ్వమన్నాను. ఆమె అలా అనగానే సీతని అలాగే చూశాడు. ఆమెకు వర్క్ మీద ఎంత డెడికేషన్. ఆమె ఇన్ని రోజులుగా ఒక్కరోజు కూడా లీవ్ పెట్టలేదు. ఒక్క పూట కూడా అతనికి కుక్ చేయకుండా ఉండలేదు. ఆమె సిన్సియారిటీకి మనసులో మెచ్చుకోక తప్పలేదు. సర్లే నాకు కాఫీ కావాలి, తల పగిలిపోతుంది పద అంటూ వర్క్ పూర్తవడంతో అక్కడి నుండి రూమ్కి వెళ్ళిపోయారు ఇద్దరు. ఆకాశం భయంకరమైన చీకటి మేఘాలని కమ్ముకొని మనుషులు కొట్టుకుపోయేంత గాలులు వీస్తున్నాయి. ఉరుములు మెరుపులతో వర్షం జోరందుకుంది. వీళ్ళు నడుచుకుంటూ రూమ్కి వచ్చేసరికి పూర్తిగా తడిచిపోయారు. రూమ్కి వచ్చిన సీత ధీర్ అతనికి కాఫీ పెట్టాలని కిచెన్ వైపు అడుగులు వేస్తుండగా దిక్కులు పెక్కటిల్లేలా ఉరిమింది. ఒక్కసారిగా ఉలిక్కిపడి తల తుడుచుకుంటున్న ధీర్ని చటుక్కున వాటేసుకుంది సీత.
అలా హత్తుకోగానే తుడుచుకునేవాడలా టవల్ తీసి ఆమెను చూశాడు. భయంతో వణికిపోతూ కనిపించింది. ఆమె స్పర్శకి ఒంట్లో ఏదేదో జరుగుతుంటే ఆమె భుజం మీద చెయ్యి వేసి కష్టంగా వెనక్కి తోసి, ఏయ్ ఏంటి అలా పట్టుకున్నావు అంటూ అరిచాడు ధీర్. అది సార్, ఉరుముకి నాకు భయం వేసింది, సారీ సార్ అనింది కళ్ళు కిందకి దించి. సర్లే, ఇంకోసారి నన్ను తాకితే అస్సలు బాగోదు, కాఫీ తీసుకురాపో అని కసిరాడు. ఛ, నేనేంటి ఇలా చేశాను అనుకుంటూ కిచెన్లోకెళ్ళి కాఫీ కలుపుతూ ఉంది. ఆమె అలా పట్టుకోగానే ఒళ్ళు పులకరించినట్లు అయింది అతనికి. హా అని తల విదిల్చుకొని డ్రెస్ చేంజ్ చేసుకుని మొబైల్ స్క్రోల్ చేస్తూ సోఫాలో కూర్చున్నాడు. సీత కాసేపటికి కాఫీ కలుపుకొని వస్తుంటే కళ్ళు పక్కకు తిరగట్లేదు అతనికి. తడి బట్టల్లో ఆమె వంపు సంపులు స్పష్టంగా కనిపిస్తుంటే కళ్ళు ఎంత తిప్పాలని ట్రై చేసినా అతడి వల్ల అవ్వలేదు. కానీ ముందుకొచ్చి కాఫీ కప్ చేతిలో పెట్టే వరకు కూడా ఈ లోకంలోకి రాలేదు ధీర్. టక్కున తల తిప్పేసుకుని కాఫీని సిప్ చేస్తూ ఉన్నాడు. సార్, నా బట్టలు తడిచిపోయాయి, ఇంటికి వెళ్ళేదా? ఏంటి ఇంటికి వెళ్తావా? ఒకసారి బయట చూడు అన్నాడు. డోర్ దగ్గరికి వెళ్ళి ఓపెన్ చేసి చూసింది. ఉరుములు మెరుపులతో భారీ వర్షం కురుస్తోంది. కాలు పెట్టే పరిస్థితి లేదు. సర్లే ఏం చేస్తాం, సార్కి వంట చేసేసరికి ఇంకో గంట 2 గంటల సమయం పడుతుంది. అప్పటి వరకు డైరెక్ట్గా ఇంటికే వెళ్ళొచ్చు కదా అనుకుంటూ తల తిప్పి ధీర్ని చూసి, సరే సార్, నేను మీకు వంట చేసి వెళ్ళిపోతాను అనింది. పట్టించుకోలేదు అతను. కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తుంది. కానీ ఆమె బట్టలు పూర్తిగా తడిచిపోయి వాటర్ కారుతూ ఉన్నాయి. అంత గాలులు వీస్తుంటే చలికి వణికిపోతూ వంట చేసింది. అలా వణుకుతున్న సీతను చూసి కళ్ళు చిన్నవి చేశాడు. తన రూమ్కి వెళ్ళి టవల్ తీసుకుని వచ్చి ఆమె చేతిలో పెట్టాడు. తుడుచుకో అన్నాడు. పర్వాలేదు సార్ అనింది. ఆమె మాటలు పట్టించుకోనట్లు ఆ టవల్ ఆమె చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. తల తుడుచుకొని ఆమె పైటని కాస్త తప్పించి టవల్తో తుడుచుకుంటుండగా టక్కున తలెత్తి చూశాడు ధీర్. ఎవరో గమనిస్తున్నట్లు అనిపించి ఎదురుగా ఉన్న ధీర్ని చూసింది. ఆమె అలా చూడగానే తల తిప్పేసుకున్నాడు. సీత ఇటువైపు తిరిగి ఒళ్ళంతా తుడుచుకొని అవే బట్టలతో కుకింగ్ కంటిన్యూ చేసింది. కిచెన్కి హాల్కి మధ్యలో కర్టెన్ గాలికి రెపరెపలాడుతుంటే అతని చూపు ఎంత పక్కకు తిప్పాలి అనుకున్న అయస్కాంతంలా ఆకర్షిస్తుంది సీత. ఆమె అందం. చీర కుచ్చిళ్ళని బొడ్డులో దోపి వంట చేస్తున్న సీతని ఖుషీ సినిమాలో ఇంటర్వెల్ సీన్ గుర్తు చేసుకోండి ఓసారి. ఆమె సన్నటి నడుంపై కళ్ళు నిలిచిపోతుంటే కష్టంగా పక్కకు తిప్పుకున్నాడు ధీర్. కుక్ చేస్తూ నుదుటిన పట్టిన చెమటలని చీర చెంగుతో తుడుచుకుంటూ ఓపికగా అలా ఒడుపుగా చేస్తుంటే చూడ ముచ్చటగా అనిపిస్తుంది అతనికి.
అందం, అనుకువ, మాట్లాడే పద్ధతి, అన్ని లక్షణాలు ఆమెలో కనిపిస్తుంటే చూడలేక ఉండలేకపోయాడు ధీర్. ఈ కాలం అమ్మాయిల్లో ఇంత మంచి లక్షణాలు ఎక్కడా ఎవరి దగ్గర చూడలేదు ధీర్. ఎవరో గమనిస్తున్నట్లు అనిపించి తల తిప్పి చూసింది సీత. ఆమె అలా చూడగానే టక్కలా తల తిప్పేసుకున్నాడు ధీర్. కుక్ చేసిన డిషెస్ని తీసుకొని వచ్చి టేబుల్పై పెట్టి వర్షం తగ్గిందా అని డోర్ ఓపెన్ చేసి చూసింది. కానీ ఏమాత్రం తగ్గలేదు. భారీగా పడుతున్న వర్షాన్ని చూసి చిన్నగా కంగారు మొదలైంది. ఇప్పుడు నేను ఎలా వెళ్ళాలి అని టెన్షన్ పడుతూ నిలబడ్డ సీతని తల తిప్పి చూసి, ఏంటి అలా కంగారు పడుతున్నావు? అది సార్, ఇంకా వర్షం తగ్గలేదు, ఇంటికి ఎలా వెళ్ళాలో అర్థం కావట్లేదు. అంత వర్షం పడుతుంటే ఎలా వెళ్తావు? తగ్గాక వెళ్దు గాని తడి బట్టలతో ఎంతసేపు ఉంటావు? డ్రెస్ చేంజ్ చేసుకుంటావా అన్నాడు. నాకు డ్రెస్ లేదు కదా సార్ అనింది. అవును కదా, ఇప్పుడెలా అని ఆలోచిస్తూ నా డ్రెస్ వేసుకుంటావా అన్నాడు. మీ డ్రెస్సా అంటూ నోరు తెరిచింది. హా, నా డ్రెస్సే. ఏ, నాకేమైనా అంటురోగాలు ఉన్నాయనుకుంటున్నావా? చిచి, అది కాదు సార్. మరి ఇంకేంటి అన్నాడు. మాట్లాడలేదు సీత. నా వార్డ్రోబ్లో టీషర్ట్ పాయింట్ ఉంటుంది, తీసుకొని వేసుకో అన్నాడు. మాట్లాడలేదు. నిన్నే, వెళ్ళు, నువ్వలా తడిబట్టల్లో ఉంటే ఫీవర్ వస్తుంది, కోల్డ్ అవుతుంది. ఆ వంక పెట్టుకొని రేపటి నుండి నీ డ్యూటీకి రావడం మానేస్తే అన్నాడు. హా, నోరు తెరిచింది సీత. అంటే ఫీవర్ వచ్చినా పర్వాలేదు కానీ డ్యూటీ మాత్రం మానేయకూడదా అని. వెళ్ళు అంటూ అరిచాడు. అతని అరుపుకి ఉలిక్కిపడి అక్కడి నుండి అతని రూమ్కెళ్ళింది సీత. కానీ అతని బట్టలు చొరవగా ముట్టుకోవాలంటే ఎలాగో ఉంది ఆమెకి. లోపలికెళ్ళి చూస్తూ నిలబడింది. కానీ వేసుకోవట్లేదు. ఎంతసేపు అంటూ అరిచాడు. వర్షం తగ్గి సీత ఇంటికి వెళ్ళిందా? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ ఎలా ఉందో మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి.